హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే ఈ చేపల చెరువు చూస్తున్నారు కదా, ఇదైతే మా ఫ్రెండ్ నన్ను సజెషన్ చేశాడు, ఈ చేపల చెరువు నువ్వు పాట పాడుకోరా బాగుంటుందని. కానీ నాకైతే ధైర్యం సరిపోతలేదు. చాలాసార్లు ఇలా ఓడిపోయా, చాలా ఇబ్బంది పడుతున్నా. ఈ టైంలో మళ్ళీ నా ఫ్రెండ్ ఇది చెప్పడం నాకు కొంచెం ఆలోచనలో పడేసింది. చేపలు అయితే చాలా ఉన్నాయి చూడండి, మీకు కనిపిస్తాయి. ఎన్ని చేపలు ఉన్నాయి చూసారా? మేము ఇక్కడ ఫుడ్ అయితే వేస్తున్నప్పుడు చూసా, చాలా చేపలు కనిపించాయి. కొంచెం భయంగా ఉంది, కానీ ఏదో తెలియని భయం అంతే తప్ప నేను ప్రతిసారి ఓడిపోతున్నా అనే భయం ఒకటైతే నా మనసులో ఉంది. కానీ ఎందుకో ఇది చూసినప్పుడు ఖచ్చితంగా గెలుస్తానేమో అనిపిస్తుంది. ఏదేమైనా మీ అందరి ఆశీర్వాదం ఉండి నాకు ఈ అవకాశం కలిగింది కాబట్టి నేను ఈ చేపల చెరువు పాట పాడడానికి అయితే కొంచెం ఇష్టంగా ఆలోచిస్తున్నా. గెలుపు ఓటమో ఎన్నోసార్లు ఓడిపోయా, ఎంతో డబ్బు కోల్పోయా, నా సర్వస్వం మొత్తం కోల్పోయా. నేను ఎప్పటి నుంచో కష్టపడుతున్న సొమ్మంతా కూడా వ్యాపారాల్లో పెట్టి నష్టపోయి ఈరోజు ఏదన్నా చేద్దామన్నా కూడా చాలా భయంతో ఉన్నా. అలాంటి టైంలో నాకు ఇది వచ్చింది. ఈ చేపలైతే నాకైతే చూడ్డానికి అయితే బాగానే కనిపిస్తున్నాయి. పాట పాడదాం అనిపిస్తుంది, కానీ నాకు అంత స్తోమత లేదేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే వివిధ వ్యాపారాలు చేసి నేను చాలా డబ్బు కోల్పోయా. కానీ గెలుపు అనేది ఖచ్చితంగా కష్టపడితేనే వస్తుంది. ఆ గెలుపు ఎంత భయంకరంగా ఉండాలంటే జనాలు అందరూ కూడా ఒక్కసారి మనం చూసి షాక్ అయ్యేలా అనిపి ఉండేలా చేయాలని నా ఆలోచన. కాకపోతే మనం అనుకున్నది ఒకటి, జరుగుతుంది ఒకటి అవుతుంది. కాబట్టి నేను ఒకటికి వంద సార్లు ఆలోచించవలసి వస్తుంది. ఇప్పుడు ఈ చేపల చెరువు అయితే చేప అయితే చాలా బాగుంది. నేను కూడా ఒకటి రెండు మూడు పట్టుకొని చూసాం. చేప అయితే చాలా యాక్టివ్గా ఉంది. ఇంకొక టూ మంత్లో ఈ చేపలు అయితే పడతారంట. ఈ పాట పాడుకోరా, నీకు ఖచ్చితంగా కలిసి వస్తుంది, నీకు ఎందుకు నేను చెప్తున్నా కదరా అని నా ఫ్రెండ్ నాకైతే ధైర్యం చెప్తున్నాడు. కానీ ఏదో తెలియని భయం, ఓటమిలో నుంచి భయం బయటకు రాలేకపోతున్నా. ఇప్పటికే చాలా ఓడిపోయి చాలా కోల్పోయా. ఇలాంటి టైంలో నేను తెలిసి చేయడం అవసరమా అనిపిస్తుంది. సరే, నన్ను ఇది పాడమంటారా వద్దంటారా మీరే చెప్పండి ఫ్రెండ్స్.